అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, junior NTR Prashant Neel the crazy project Dragon shooting అయితే ప్రస్తుతం ఆపేసినారంట. ప్రజెంట్ షూటింగ్ అయితే ఆపేసినారంట. అసలు ఏం జరిగింది బ్రో, ఎందుకు షూటింగ్ ఆపేసినారు? అసలు ప్రశాంత్ నీల్కి ఎన్టీఆర్కి ఏం పడతా ఉండలేదంట, ఏమి వాళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చినాయంట, విభేదాలు వచ్చినాయంట. అసలు ఏం జరిగింది బ్రో? అసలు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే జాస్తి అంటే జాస్తి బాధపడుతూ ఉన్నారు. అసలు ఏం జరిగిందని అయితే మనమైతే మాట్లాడుకుందాం. అసలు ఈ సినిమాకు ఉండే క్రేజ్ అంతా ఇంత కాదు అనో కదా. ఒక పెద్ద డైరెక్టరు, ఒక పెద్ద హీరో కలిసి ఈ సినిమానైతే చేస్తా ఉన్నారు. డ్రాగన్ అనే సినిమా 360 కోట్ల బడ్జెట్ అంట, తమాస్ కాదు అవునా కదా. ఈ సినిమా నుంచి చిన్న అప్డేట్ వచ్చినా సరే ఫ్యాన్స్లో పండగే, చిన్న అప్డేట్ వచ్చినా సరే అట్లే ట్రెండింగ్ అయితే అయిపోతుంది. అంత క్రేజీ ప్రాజెక్టు, విపరీతంగా ఎదురు చూస్తున్నారు ఆడియన్స్ అంతా, విపరీతంగా ఎదురు చూస్తూ ఉండే సినిమా ఈ Dragon cinema. Already release date కూడా ఫిక్స్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ 26 June 25 అని ఆల్రెడీ రిలీజ్ డేట్ కూడా ఫిక్స్ అయితే అయిపోయింది. ఎన్టీఆర్ కూడా విపరీతంగా కష్టపడుతున్నాడు ఈ సినిమా కోసం. అసలు 18 కేజీలు అయితే తగ్గిపోయినాడు, విపరీతంగా సన్నగా అయిపోయినాడు ఎన్టీఆర్. జాస్తి కష్టపడుతా ఉన్నాడు. ఎన్టీఆర్ లుక్స్ కూడా మారిపోయిండే ఏమన్నా కదా. ఆల్రెడీ ఈ సినిమాకి టెంపరవరీ టైటిల్ కూడా ఎన్టీఆర్ నీల్ అనే టెంపరవరీ టైటిల్ కూడా ఉంది. కానీ రీసెంట్గా మలయాళం యాక్టర్ పృథ్వీరాజ్ సుకుమారన్ ఒక టైటిల్ అయితే రివీల్ అయితే చేస్తాడు, డ్రాగన్ అనే టైటిల్. ఈ డ్రాగన్ అనే టైటిల్ నందమూరి ఫ్యాన్స్కి, ఎన్టీఆర్ ఫ్యాన్స్కి పిచ్చి పిచ్చిగా నచ్చేసింది కాబట్టి ఈ డ్రాగన్ అనే టైటిల్ ఫిక్స్ అయితే అయిపోయినారు అవునా కదా. అందరికీ నచ్చేసింది ఈ టైటిల్. కానీ ఏం జరిగిందంటే ఈ ఫస్ట్ షెడ్యూల్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందంట, షూటింగ్ కంప్లీట్ అయితే అయిపోయిందంట. కానీ ఈ సినిమాలో ఈ షూటింగ్ కొన్ని కొన్ని సీన్స్ అయితే బాగా వచ్చిండలేదంట. అంటే కొన్ని సీన్స్ అయితే బాగా వచ్చిండలేదు, బాగా రాలేదంట. అందుకే ఈ సీన్స్ని రీషూట్ అయితే చేసిండారంట. ఈ రీషూట్ చేసినా కూడా ఈ అవుట్పుట్, ఈ Prashant neel నుంచి వచ్చిండే అవుట్పుట్ ఈ జూనియర్ ఎన్టీఆర్కి అయితే నచ్చలేదంట, సరిగ్గా వచ్చిండలేదు అని అంటే నచ్చలేదంట. అందుకే కొన్ని చేంజెస్ చెయ్యి, ఈ స్టోరీలో కొంచెం చేంజెస్ అయితే చెయ్యి, షూటింగ్ అయితే మళ్ళీ చేద్దామని ఒక మాట అయితే చెప్పినాడంట. అందుకే షూటింగ్ అయితే ఆపేసినారని సోషల్ మీడియాలో పెద్ద ట్రెండింగ్ అయితే అవుతుంది ఈ న్యూస్. ఈవెన్ ఆ మైత్రి మూవీ మేకర్స్ కూడా ఇదే అయితే చెప్పినారు. ఏమనంటే ప్రస్తుతం ఈ షూటింగ్ అయితే ఆపేద్దాం, షూటింగ్ ఆపేసి ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయినాక మళ్ళీ షూటింగ్ స్టార్ట్ చేద్దామని మైత్రి మూవీ మేకర్స్ కూడా అంటే ఆలోచించినారంట. ఇంకా ముందు ముందు ఏమేమి జరుగుతుందో చూడల్లా. మళ్ళా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది jr ntr తర్వాత Prashant neel dragon movie shooting ఎప్పుడు జరుగుతుందో చూడల్లా. అసలు ఎంతగా వెయిట్ చేస్తున్నారంటే ఫ్యాన్స్ అంత వెయిట్ చేస్తున్నారు. జాస్తి అంటే జాస్తి క్రేజీ ప్రాజెక్టు. ఇట్లా సినిమా నుంచి ఇంత ఇట్లా దరిద్రమైన అప్డేట్ వస్తుందని ఎవరు అనుకోలే, అవునా కదా? ఈవెన్ ఎన్టీఆర్ కూడా మంచి ఊపులో ఉన్నాడు, కానీ Prashant neel కూడా మంచి డైరెక్టరు. ఇట్లా అప్డేట్ వస్తుందని అనుకోలే. ఎలా అంటే 360 కోట్ల ప్రాజెక్టు, ఆడియన్స్ అందరూ ఈ సినిమా కోసం అయితే జాస్తి వెయిట్ చేస్తున్నారు. చూద్దాం ఏమేమి జరుగుతుందో చూద్దాం. ఇవి రూమర్సా లేకపోతే ఏం జరగలేదా చూద్దాం. దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ అయితే చేయండి. Bye bye.